ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశము, బిడ్డ ఇక్కడున్న విభూతిని తాకు. విభూతిని తాకిన నా బిడ్డ గురించి బాబావారు అందించే సందేశము బాబావారి మాటల్లోనే విందామండి. విభూతిని తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసు ఈ విభూతి వలె చాలా స్వచ్ఛమైనది. అవునమ్మా, ఎటువంటి కల్మషం లేని నీవు అంటే నాకు చాలా ఇష్టము. అందుకే నిన్ను నా బిడ్డగా చేసుకున్నానమ్మా. నీ భక్తికి నేను బానిసనైపోయానమ్మా. నీకు తెలుసా తల్లి, ప్రతినిత్యం నేను నీతోనే ఉంటున్నానమ్మా. సూర్యచంద్రుల రూపంలో, చుక్కల రూపంలో ప్రతి క్షణం కూడా మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను తల్లి. మిమ్మల్ని ప్రతి క్షణం కూడా కనిపెడుతూనే ఉన్నాను. బాబా అనేసరికి మీ భారాన్ని నేను మోస్తాను. నువ్వు ఏది అడిగినా సరే నీ కలలో సమాధానం చెబుతాను. సహాయం అడిగితే కదిలి వస్తాను. నువ్వు పిలిస్తే తప్పకుండా పలుకుతాను. నువ్వే కన్నీరు పెట్టుకుంటే ఆ కన్నీటిని నా చేతులతో తుడుస్తాను. ఇక ప్రతినిత్యము నీ ప్రక్కనే ఉండి నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నానమ్మా. నీకు నా మీద అనుమానం రావచ్చు తల్లి, నేను నీకు ఎందుకు కనిపించడం లేదని. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నేను నీ నీడలా కనిపిస్తున్నాను. నువ్వు బాధలో ఉన్నప్పుడు నేను నీలోనే ఉండి ఆ బాధను నేను భరిస్తున్నాను. సమస్యల గురించి బాధపడవద్దు, మనసును కష్టపెట్టుకోవద్దు. నేను చెబుతున్నాను కదా అమ్మా, నీకు అవమానం జరిగిన చోటే నీకు మర్యాదలు జరిగేలాగా చేస్తాను, చూస్తూ ఉండు. కాలం ఎలా మారిపోతుందో, నీ సమస్యలు ఎలా తొలగిపోతాయో, ఎన్నాళ్ళు భరించాలి బాబా ఈ బాధలో అనుకుంటున్నావు కదా తల్లి. ఎటువంటి కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగనివ్వను తల్లి. ఇప్పటికే నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. మార్పు అనేది క్షణంలో జరుగుతుంది. నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటాను. నేను ఎప్పుడూ మీ గురించి, మీ పరిస్థితుల గురించి ఆలోచిస్తూనే ఉంటానమ్మా. నాకు అన్నీ తెలుసు తల్లి. మీ పరిస్థితుల్లో మార్పు తీసుకువచ్చి అంతా మంచి చేస్తాను. మీకు సరైన సమయంలో నువ్వు కోరుకుంది అందిస్తానమ్మా. నీ జీవితంలో ఆనందం, సంతోషం తప్పకుండా వస్తాయి తల్లి. నీకు గురుబలం తగ్గింది తల్లి. ప్రతిరోజు పసుపు ఆవు నెయ్యితో కలిపి నీ నుదుటిన పెట్టుకో తల్లి. అలా చేయటం వల్ల నీకు గురుబలం పెరుగుతుంది అమ్మా. నీ బిడ్డల నీ మాటలు వినాలి అన్నా, మంచిగా చదువుకోవాలి అన్నా గురువారం రోజున ఐదు పోగుల తెల్లదారం తీసుకొని వాటికి పసుపు రాసి నా పాదాల దగ్గర పెట్టి తర్వాత నీ బిడ్డల చేతికి కట్టు అమ్మా. అలా చేయటం వల్ల వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి గురుబలము అనేది పెరుగుతుంది. బాగా చదువుతారు, మొండితనం అనేది పోతుంది, నీ మాట వింటారు తల్లి. ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకో తల్లి. ఇలాగా పసుపు ఉపయోగించడం వల్ల నీకు గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం ఉంటే అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఎటువంటి కష్టము నీ దరిచేరదు. నీ సమస్యలు కష్టాలు అన్నీ తొలగిపోయి ఆనందంగా సంతోషంగా ఉంటారు. నీకంతా శుభమే, శుభాలు జరుగుతాయి. నీ నీ జీవితం అంతా శుభకరంగా ఉంటుంది. ఇది నీ బాబా చెప్పే సత్యప్రమాణం తల్లి. నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. నా మీద నమ్మకంతో నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండండి అని బాబావారైతే మనకి ఈరోజు చక్కటి సందేశాన్ని అయితే తీసుకొని వచ్చారండి. బాబావారు చెప్పిన రీతిగా మనం చేస్తే తప్పకుండా మన జీవితంలో మంచి అనేది జరుగుతుంది. అలాగే మనల్ని ఎప్పుడూ కూడా మనల్ని కాచి, అంటే మనల్ని ఎప్పుడూ చూస్తూ మనకి తప్పు జరగకుండా పెద్ద పెద్ద పెను ప్రమాదాల నుంచి కూడా బాబావారు తప్పకుండా మనందరినీ కూడా కాపాడుతూ ఉన్నారండి. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన సత్యము. ఒక్కసారి బాబా అని మనం పిలిచిన తర్వాత బాబా మన చెయ్యి ఎప్పుడూ కూడా విడవకుండా మనల్ని ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా కాస్తూనే ఉంటాడు. కష్టాలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాల గురించి మనం బాధపడవలసిన అవసరం లేదు. కానీ మనకి పెద్ద పెద్ద కష్టాలు రాకుండా చిన్న చిన్న వాటితో నుంచే మనల్ని తప్పిస్తూ ఉంటారు. కొంతమంది అయితే తెలుసుకోలేక బాబా ఏమీ చేయటం లేదని పరనింద కూడా చేస్తూ ఉంటారు. అలా చేయటము అనేది చాలా తప్పు. బాబావారు ఎప్పుడూ కూడా మనల్ని ఏదో ఒక రూపంలో మనల్ని కాస్తూ మనకి మంచి చేస్తూనే ఉంటారు అనే విషయాన్ని మనం గ్రహించగలిగితే ఎప్పుడూ కూడా బాబాని మనం తప్పుపట్టవలసిన అవసరం లేదు. కొంతమంది ఏమీ జరగటం లేదని, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరటం లేదని తిడుతూ ఉంటారు. కొంతమంది నొచ్చుకుంటూ ఉంటారు. కొంతమందిని పూజ చేయటం మానేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయకండి. తప్పకుండా బాబావారిని మనం ఒక్కసారి సేవించిన తర్వాత ఆయన ఎప్పుడూ కూడా మన చేతిని విడవకుండా ఎప్పుడూ కూడా మనల్ని పట్టుకునే ఉంటారు. బాబా గారు సమాధి నుంచే మనకి సమాధానం అనేది అందిస్తూ ఉంటారు. మనకి ఏది చెడు జరిగినా సరే ఆ చెడులో కూడా కొంత మంచి దాగి ఉంటుందనే విషయాన్ని మనం గ్రహించగలిగితే తప్పకుండా మన అందరి జీవితాల్లో మంచే జరుగుతుంది. మనందరి జీవితాల్లో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.